నమస్కారం. నేను గవర్నమెంట్ మోడల్ డిగ్రీ కాలేజ్ లక్షెట్టిపేట నుండి మాట్లాడుతున్నాను. నేను ఒక ఐటెప్ స్టూడెంట్ని. ఐటెప్ ఇంటిగ్రేటెడ్ బిఎడ్ కోర్స్ అనేది మాకు లాస్ట్ ఇయరే రావడం జరిగింది. మన తెలంగాణలో ఎన్నో పెద్ద పెద్ద colleges like Osmania university, Kakatiya university ఇవన్నిటిని వదిలిపెట్టి మాకు ఇక్కడ ఈ రూరల్ ఏరియాలో ఉన్న కాలేజ్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కి రావడం అనేది చాలా గొప్ప విషయం. Because of మా ప్రిన్సిపల్ సార్ ఓజా సార్ గారి ద్వారానే. Coming to degree and P G courses, degree and P G courses చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నవి మా కాలేజ్లో. ఇంకా రాబోయే రోజులలో పీజీకి చాలా కోర్స్ రావడం జరుగుతుంది. ఫస్ట్లో మేము వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అయింది. కానీ మా ప్రిన్సిపల్ సార్ గారు మా కోసం చాలా కృషి చేసి అకాడమిషన్ అనేది ఏర్పాటు చేసారు. Like a father. Other states నుంచి లైక్ కేరళ, ఒడిశా నుండి వచ్చి ఇక్కడ చదువుతున్నారు because of మా సార్. ఇప్పుడు సార్ వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి? గర్ల్స్కి బాయ్స్కి హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి సపరేట్ సపరేట్గా ఉంచిర్రు డిగ్రీ వాళ్ళకు, పీజీ వాళ్ళకు. దయచేసి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, మా సార్ మాతో ఉండేటట్టు చూడండి. జనరల్ ట్రాన్స్ఫర్ నుండి మా సార్ ట్రాన్స్ఫర్ అవుతున్నారు, దయచేసి కాకుండా చూడండి. ఇప్పుడు సార్ వెళ్ళిపోతే మా డెవలప్మెంట్ ఎక్కడికక్కడ ఆగిపోతుంది. దయచేసి చూడండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు సుమంత్. నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాల లక్షెట్టిపేటలో బిఏ థర్డ్ ఇయర్ స్టూడెంట్గా చదువుతున్నాను. మా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మా కళాశాల యొక్క doctor K Kishan Ojha principal sir గారు ఈ రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో ఆయన ట్రాన్స్ఫర్ అవుతున్నారు. మా స్టూడెంట్స్ యొక్క ప్రాబ్లం ఏంటంటే సార్ ట్రాన్స్ఫర్ అయితే మాకు ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్ మొత్తం ఆగిపోద్ది. మా కాలేజీలో చాలా డెవలప్ కావడానికి రీజన్ మా ప్రిన్సిపల్ సార్. అట్లాంటి సార్ ట్రాన్స్ఫర్ అవుతున్నారంటే మేమందరం ఇట్లా మాట్లాడడానికి ప్రెస్ ముందుకు వచ్చాం. మెయిన్గా మా ప్రాబ్లం ఏంటంటే మాకు రెండు హాస్టల్స్ ఉండేవి. హాస్టల్స్ కూడా ప్రైవేట్ ఉండేవి. ఆ ప్రైవేట్ని మా సార్ మా స్టూడెంట్స్ కోసం సార్ సొంత ఖర్చుతోటి మెయింటైన్ చేశారు. అట్లాంటి సార్ అట్లాంటి వాళ్ళు ట్రాన్స్ఫర్ అవడం వల్ల మా ఫ్యూచర్, మా జనరేషన్ మొత్తం ఇక్కడికే డెవలప్మెంట్ ఆగిపోతుంది. అట్లాంటి సార్ డెవలప్మెంట్ కావడం కోసం, ఇంకా మాకు డెవలప్ కావడం కోసం మా సార్ ఇక్కడే ఉండాలని మేము గవర్నమెంట్ మరియు మా లోకల్ ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే సార్ లాంటి వారు ఇంకొకరు వస్తారో లేదో మేము మాకు తెలియదు. మరియు మా సార్ వెళ్ళిపోతే ఇట్లాంటి డెవలప్మెంట్ గవర్ ఇట్లాంటి డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది. చాలా గిరిజన ప్రాంతాల నుంచి, చాలా దూరం దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విద్యార్థులు ఉన్నారు. అట్లాంటి విద్యార్థులు వాళ్ళు ఇక్కడికి రావడానికి కూడా మా సార్ ఎంతో కృషి చేశారు. వాళ్ళ కోసము క్యాంపెయినింగ్ కోసము క్యాంపెయినింగ్ ప్ర- ప్రత్యేకంగా మా సార్, మా ప్రిన్సిపల్ సార్ వెళ్ళి మా కాలేజీకి స్ట్రెంత్ తీసుకొచ్చారు. Just fifteen members, twenty members ఉండే స్ట్రెంత్ని ఇప్పుడు పదిహేను వందల స్ట్రెంత్ చేశారు. దానికి మెయిన్ రీజన్ మా ప్రిన్సిపల్ సార్ అని మేము మా స్టూడెంట్స్ అందరికీ తెలుసు. మా ప్రిన్సిపల్ సార్ కోసమే చాలా ఇక్కడ అడ్మిషన్స్ కూడా జరిగాయి. అట్లాంటి ప్రిన్సిపల్ సార్ని మేము ఇప్పుడు ట్రాన్స్ఫర్స్లో కోల్పోవడం మాకు ఎవరికి ఇష్టం లేదు. అందుకని మేము అందరం మా విద్యార్థులందరము గ- గవర్నమెంట్ని మరియు మా లోకల్ ఎమ్మెల్యే సార్ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా ప్రిన్సిపల్ సార్ గారి యొక్క ట్రాన్స్ఫర్ని ఆపాలని మా అందరి రిక్వెస్ట్. Thank you.